అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. అతని హస్కీనెస్కి తల తిప్పి అయోమయంగా చూస్తూ ఉంది. త్రీ మ్యాజికల్ వర్డ్స్ ఏంటో చెప్పనా? నా ఫీలింగ్స్కి ఆ వర్డ్స్ కూడా సరిపోవు. బట్ నీతో ఆ వర్డ్స్ని చెప్పాలనిపిస్తోంది ఈ క్షణం. You are more than I ever dreamed of, more than I deserve and more than I will ever need. I love you more and more every day. I can't remember what life was like without you and I hope I never have to again. You are my whole world. I love you sweetheart. You are my soul. You are my life. You are every atom of me అని ఆమెను అతి దగ్గరగా అతని ఒడిలో కూర్చోబెట్టుకుని కళ్ళలోకి సూటిగా చూస్తూ చాలా ఇంటెన్సిటీగా చెప్పాడు. అతని ఎమోషనల్ వర్డ్స్ని ఫస్ట్ టైం వింటున్న ఆరు అతను లవ్ ప్రపోజల్ చేయగానే ఒక శిలలా మారిపోయింది. ఎలా స్పందించాలో బ్రెయిన్, హార్ట్ ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయాయి.
ఏం మాయేది ప్రాయమా, అరే లోకమే మాయమా, వేరే ధ్యాసలేది ఆ గుండెల్లో, వేరే ఊసిరాది తులి ఆశల్లో, ఇద్దరిది ఒకే ప్రయాణంగా, ఇద్దరిది ఒకే ప్రపంచంగా, మనిద్దరి ఊపిరి ఒకటైంది మెల్లగా మెల్లగా.
What happened baby? ఏంటి అలా స్ట్రక్ అయిపోయావు? ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. వన్స్ క్లోజ్ your eyes అనగానే వై అన్నట్లు చూస్తోంది. Please close your eyes. కళ్ళు మూసుకుంది. ఓపెన్ అన్నాడు కాసేపటికి. అతని చేతిలో చూసి ఆశ్చర్యపోయింది. ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది? నువ్వు పడేసుకుంటే వచ్చింది. నేనా? ఎప్పుడు? బీచ్లో అనగానే అప్పుడు గుర్తొచ్చింది ఆమెకి. అవును, ఆ రోజు నుండి నా ఇయర్ రింగ్ కనబడట్లేదు, ఇది మా అమ్మ జ్ఞాపకం అంటూ తీసుకుంటుండగా చేతిని టక్కున మూసేశాడు. అలా మోయగానే ఏంటన్నట్లు చూసింది. ఈరోజు నా మనసుకి హాయిగా ఉంది, నా మనసులో మాట నా ప్రేయస్తో చెప్పినందుకు. సో అని ఆగిపోయాడు. హా, సో ఏంటి? ఏంటంటే అంటూ ఆమెను ఇంకాస్త దగ్గరగా అదుముకొని చెవిలో కిస్మి అన్నాడు. ఆ మాటకి కళ్ళు పెద్ద చేసి చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు? నిన్నటి నుండి ఓపిక పడుతున్నా, నో చెబితే ఊరుకోను అంటున్న అతన్ని చిన్నపిల్లాడిలా అనిపిస్తుంటే తల పక్కకు తిప్పి నవ్వుకుంది. ఓయ్, give me a kiss or not అంటున్న అతడి హ్యాపీనెస్ని దూరం చేయడం ఇష్టం లేక అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అతని భుజాలపై చేయి వేసి దగ్గరగా అదుముకొని బాబు పింక్ షేడ్లో ఉన్న లిప్స్ని ఆమె వణుకుతున్న అదరాలని అతని దగ్గరికి తెచ్చి అలాగే చూస్తూ మెల్లగా కళ్ళు మూసి బాబు పెదాలని అందుకుంది. మొదటిసారి ఆమె ఇష్టంతో ఇస్తున్న ముద్దుని ఎక్కడ చెయ్యి జారిపోతుందో అని ఆమె నడుం చుట్టూ చేయి వేసి గట్టిగా హత్తుకొని ఆమె స్టార్ట్ చేసింది. కానీ అతడి ముద్దుని కొనసాగిస్తున్నాడు. అలా ఎంతసేపు ఉన్నారో తెలీదు. ఫస్ట్ టైం ఆమె ఇష్టంతో ఇస్తోంది కాబట్టి ఆ ఫీలింగ్ చాలా బాగుంది. తన ఇష్టపూర్వకంగా ఇస్తే ఇలా ఉంటుందా అనిపించింది. కొన్ని కోట్లు ఖర్చు చేసినా అలాంటి ఫీలింగ్ దొరకదేమో అతనికి. ఆమె ముద్దులో ఎంత ప్రేమ ఉందో తెలుస్తోంది అతనికి. అలా ఐదు నిమిషాలు సాగిన ముద్దులో ఒకరి ప్రేమను ఒకరు ఆస్వాదించారు. ఆమె అంగీకారం తెలిపింది అన్నట్లు ఇంకాస్త అతన్ని సంతోషం రెట్టింపైంది. ఆమెకు ఊపిరి భారమవుతుందని అప్పుడు వదిలి ట్రాన్స్లోకి వచ్చింది ఆరు. ఇప్పటి వరకు అక్కడ అట్మాస్ఫియర్, అతడి మాటలు ఆమెను టెంప్ట్ చేశాయి. ఆ ట్రాన్స్లోనే అతనికి ముద్దు పెట్టేసింది. ఏం చేసిందో గుర్తొచ్చి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు చేరాయి. వాటిని చూసిన హర్షిత్ కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఏమైంది అన్నట్లు కళ్ళెగరేశాడు. ఏం లేదని తల అడ్డంగా ఊపింది. కళ్ళు కిందకి దించి ఎందుకు తప్పు చేసిన దానిలా అలా కిందకి దించావు అంటూ don't cry baby, నువ్వేడుస్తుంటే అస్సలు చూడలేను అంటూ అతని బుగ్గలతో ఆమె కన్నీటిని తుడిచాడు. అతని మాటలు ఆమె మీద ప్రభావం చూపించినట్లున్నాయి. మనసు వెన్నలా కరిగి అమ్మ ప్రేమ గుర్తొచ్చి అతన్ని గట్టిగా చుట్టేసింది ఆరు. అతని గుండెల్లో తలపెట్టి కొన్ని సంవత్సరాలుగా ఉన్న దుఃఖమంతా బయటకు పంపించేసింది. ఆమె అలా అతని ఓదార్పు కోరుకుంటుందని అర్థమయ్యి అతని గుండెలకి గట్టిగా అదుముకొని తల మీద ముద్దు పెట్టి, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ గుర్తొచ్చిందా? మీ అమ్మలా చూసుకోవడానికి నేనున్నానుగా, ఈ చెయ్యి ఇలాగే పట్టుకో, అమ్మలేని లోటు నేను తీరుస్తాను అనగానే ఇప్పుడే ఈ క్షణమే ఆమె జీవితాన్ని అతని చేతిలో పెట్టాలన్నంత ఉద్వేగం ఆమెలో. బట్ పెళ్లి చేసుకోను అంటున్నాడు అన్న ఒకే ఒక్క బాధ మిగిలిపోయింది. ఇంకోటి కూడా అంత పెద్ద కోటీశ్వరుణ్ణి వలలో వేసుకున్నాను అన్న అపకీర్తి ఆమెకు వస్తుందన్న భయం కూడా అతన్ని దూరం చేసుకునేలా చేస్తోంది. కానీ ఆమెకు తెలియని విషయం ఏంటంటే ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎంతమంది వాళ్ళిద్దరినీ విడదీయాలని చూసినా, ఆఖరికి ఆ మృత్యువే ఎదురైనా అతని ప్రేమ ముందు అన్నీ ఓడిపోవాల్సిందే. అంతలా ప్రేమిస్తున్నాడామెని. ఆ ప్రేమకి భాషలు లేవు. ఎందుకంటే ఏ భాషలో చెప్పినా తక్కువే అవుతుంది కాబట్టి. అతని ఊపిరిలా మారిపోయింది ఆరు. ఇంకొక క్షణం అక్కడే ఉంటే ఆమె జీవితం మొత్తం అతనికి ఇచ్చేస్తుందేమోనని భయం వేసి టక్కున అతని వదిలి దూరం జరిగింది. ఆ చిన్ని ఎడబాటుని కూడా తట్టుకోలేకపోయాడు హర్షిత్. అలా దూరం జరగకుండా గట్టిగా ఆమె నడుం పట్టి ఫోర్సుగా మీదకి లాక్కొని మళ్ళీ ఆమె అదరాలని ముడివేశాడు. అతని ప్రేమ మొత్తం ముద్దులో తెలుపుతూ అస్సలు వదలాలని అనిపించలేదు అతనికి. వదిలితే ఎక్కడ మిస్ అవుతుందోనన్న భయం. కానీ అతను మిస్ అవ్వనివ్వడు కదా. ఎందుకో ఇన్ని రోజుల నుండి ఆమెకు దూరంగా ఉన్నాడు కాబట్టి భయం అతనిలో. అతని ప్రేమకి లొంగిపోతూ తన జుట్టు లోపలికి వేలు జొప్పించి మరీ సహకరించింది ఆరు. ఆమె పెదాలు వీడి ప్లీజ్ don't leave me అన్నాడు రిక్వెస్టింగ్గా. మనిషి మానసికంగా కృంగినప్పుడు మంచి చెడులు జడ్జి చేసే ఆలోచనని కోల్పోతాం. ఇప్పుడు ఆమె సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది. పెళ్లి చేసుకున్నా పర్వాలేదు, అతనితో ఉండిపోవాలనిపిస్తోంది. ఎందుకంటే అమ్మ ప్రేమకి కొన్ని సంవత్సరాలు దూరమైంది. అతని ప్రేమలో అమ్మ కనిపిస్తోంది ఆరుకి. ఇక ఏం మాట్లాడలేదు, మౌనమే ఆశ్రయించింది. హర్షిత్ కూడా ఏం మాట్లాడలేదు. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. మనసులు ఒకరి కోసం ఒకరు పోరు పెట్టుకున్నాయి. అలా ఎంతసేపు ఉన్నారో తెలీదు. ఆరు కళ్ళు మూసుకొని మనసులో రేగిన అలజడిని అదుపు చేసుకోవడానికి చాలా కష్టపడింది. మెల్లగా కళ్ళు తెరిచి చూడగానే అతని చేతిలో ఉన్న ఇయర్ రింగ్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. చెవికి పెడదామంటే అతని దగ్గర ఒకే ఒక్క ఇయర్ రింగ్ ఉంది. దాన్ని ప్రేమగా తీసుకుని బ్యాగులో నుండి ఇంకొక ఇయర్ రింగ్ తీసి పెట్టుకుంటుండగా హర్షిత్ తీసుకున్నాడు. నేను పెడతాను అన్నట్లు. ఇకేం మాట్లాడలేదు ఆరు. తనే రెండు ఇయర్ రింగ్స్ని పెట్టి ఆమెని చేతుల్లోకి తీసుకొని తనివి తీరా చూసుకొని ఆమె రూపాన్ని గుండెల్లో భద్రంగా దాచుకొని మనసు కుదుటపడే వరకు ఆ అట్మాస్ఫియర్ని చూస్తూ అలాగే ఉండిపోయారు. మార్నింగ్ నుండి అలసిపోవడంతో ఆరుకి మెల్లగా నిద్ర ఆవహించింది. అతనున్నాడు అన్న కొండంత ధైర్యంతో నిద్రలోకి జారుకుంది. హర్షిత్ గుండెల మీద ఆమె పాజిటివ్ రెస్పాన్స్కి మనసుకి హాయిగా అనిపిస్తుంటే ఆమెను కదపాలని అనిపించలేదు అతనికి. ఇద్దరు మధుర అనుభూతులు పొందారు. కెనడా ప్రయాణం ఇంత మంచి అనుభూతులని ఇస్తుందని అనుకోలేదు అతను. ఇన్ని సంవత్సరాల తన బాధాకరమైన ప్రేమకి కాస్త ఊరట లభించింది. ఆమె ఎక్కడా చెయ్యి జారిపోతుందోనని పదిలంగా గుండెల్లో దాచిపెట్టుకున్నాడు. ఈ స్టోరీలో ఏ స్టోరీలో చూడనంత అనంతమైన ప్రేమ ఉంటుంది. మీరు మాత్రం కామెంట్స్కి గండి కొట్టకండే. ఆరు మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా రూమ్లో ఉంది. నుదుటి మీద వెట్ క్లాత్ చల్లగా తెలుస్తుంటే దాన్ని చేతితో తడుముతూ ఈ క్లాత్ ఏంటి అనుకుంటూ మెల్లగా లేవడానికి ట్రై చేస్తుంటే ఆమెకు ఒంట్లో ఓపిక లేక తలంతా భారంగా అనిపిస్తుంటే లేవలేకపోతోంది. వెయిట్ వెయిట్ అంటూ కాల్ మాట్లాడేవాడల్లా కట్ చేసి పరుగున వచ్చి ఆమెను మెల్లగా బెడ్ రెస్ట్కి కూర్చోబెట్టాడు. ఏమైంది నాకు, తలంతా భారంగా ఉంది అంటూ తల పట్టుకొని కూర్చుంది. నైట్ ఫీవర్ వచ్చింది, వెదర్ నీకు అలవాటు లేదుగా అందుకే వచ్చినట్లుంది, ఏమైనా తింటావా అనగానే కాస్త వికారంగా అనిపిస్తూ ఉంది. ఏం వద్దు సార్, తినాలని అనిపించట్లేదు. ఏం తినకపోతే నీరసం వచ్చేస్తుంది, కాస్త ఏదైనా తిని ట్యాబ్లెట్ వేసుకో.
సరే అని తలూపింది. సార్ అనింది చిన్నగా. ఏంటి చెప్పు. ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. పర్వాలేదు చెప్పు. వాష్రూమా అని తనే అడిగాడు. హా అని తలూపింది. మెల్లగా ఆమెను వాష్రూమ్ వరకు తీసుకెళ్లి వదిలాడు. ఫ్రెష్ అయ్యి బయటకు రాగానే హెయిర్ నుండి వాటర్ డ్రాప్స్ ఒంటి మీద పడుతుంటే, you idiot, fever పెట్టుకొని హెడ్ బాత్ ఎందుకు చేశావు? నిన్న మొత్తం మనం బయట తిరిగాం కదా సార్, అందుకే హెడ్ బాత్ చేశాను అనింది చిన్నగా. ఆమె నీరసం అర్థమైన హర్షిత్కి జాలిగా అనిపించి ఆమెను మెల్లగా నడిపించుకుంటూ చైర్లో కూర్చోబెట్టి టవల్తో తల తుడుస్తూ డ్రయర్ తీసుకొచ్చి కాస్త హెయిర్ని ఆరబెట్టాడు. అతను అలా సేవ చేస్తుంటే కొత్తగా అనిపించింది ఆమెకి. ఇక తనని అలాగే కూర్చోబెట్టి అప్పటికే మేడ్ సూప్ జ్యూసెస్ తీసుకురావడంతో వేడివేడిగా సూప్ తీసుకొని వచ్చి స్పూన్తో ఫీడ్ చేశాడు. అతను అంత ప్రేమగా తాగిస్తుంటే నిజంగా ఆరుకి అమ్మ ప్రేమ గుర్తొచ్చింది. ఇతను నాకు పరిచయమైన రోజు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నాడు అన్న ఆశ్చర్యం ఆమెలో. తాగుతూ అతన్నే చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు అంటూ కళ్ళెగరేశాడు. ఏం లేదు అన్నట్లు తలు తల తిప్పేసుకుంది. ఇక తాగించి ఆమె పెదవులని వైప్ చేసి ట్యాబ్లెట్ ఇచ్చాడు. వాటిని వేసుకుంది. మనం ఇండియా ఎప్పుడు వెళ్తున్నాం సార్ అనింది. నీకు హెల్త్ సెట్ అయ్యాక వెళ్దాం, పడుకుందు పదా అంటూ ఆమెని బెడ్ వరకు తీసుకొచ్చి ఫేస్ చూడగానే ఏదో మిస్ అయినట్లు అనిపించింది ఫేస్లో. అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఏంటి అలా చూస్తున్నారు? ఫేస్లో ఏదో మిస్ అయినట్లు అనిపిస్తోంది. ఏం మిస్ అయింది అనగానే వెయిట్ అంటూ ఆమె బ్యాగ్ ఓపెన్ చేసి చూసి తీసుకొని వచ్చి నుదుటిన స్టిక్కర్ పెట్టాడు. ఆ చర్యకి కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది. సార్ ఏం చేస్తున్నారు మీరు అనింది. ఏం చేస్తున్నాను? బొట్టు పెట్టాను. బొట్టు ఎవరు పెడతారో తెలుసా? అంటే బొట్టు పెట్టడానికి కూడా సపరేట్ మనుషులను ఏర్పాటు చేయాలా ఏంటి? అది కాదు, మరేంటి? ఒక ఆడపిల్లకి భర్త తప్ప ఎవరు బొట్టు పెట్టరు. ఓకే అలాగే అనుకో సార్ అనింది గట్టిగా. అరవకు, కాస్త కడుపులో సూప్ పడిందేమో ఎనర్జీ వచ్చినట్లుంది, అరుస్తుంది. గమ్మున పడుకో, ఆలోచించి బుర్రపాడు చేసుకోకు అని చెప్పి మెల్లగా పడుకోబెట్టాడు. ఇకేం మాట్లాడలేదు ఆరు. ఆ రోజు మొత్తం ఆరుతోనే ఉన్నాడు హర్షిత్. ఫీవర్ ట్యాబ్లెట్ వేసినప్పుడు తగ్గుతుంది, తర్వాత ఎక్కువ అవుతోంది. ఆ రోజు నైట్ కూడా సరిగా నిద్రలేదు అతనికి. నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ నిద్ర లేకపోవడంతో మెలకువ రాలేదు హర్షిత్కి. ఆరుకి ఫీవర్ తగ్గి మెల్లగా లేచి కూర్చుంది. కాస్త రిలాక్స్ అనిపించింది. పక్కన బాబు పడుకొని ఉండడం చూసి లేచి ఉన్నప్పుడు ఎంత సీరియస్గా ఉంటాడో, పడుకుంటే అంత ముద్దుగా ఉన్నాడు అని అనుకుంటూ అతన్ని చూస్తూ కాసేపు ఉండిపోయింది. చిన్నగా నవ్వుకుంటూ అతను పెట్టిన స్టిక్కర్ని చూసుకొని మురిసిపోతూ కాస్త ముందుకు వంగి అతని నుదురు మీద పెదాలు తాకించింది. చిన్నగా కదిలాడు హర్షిత్. టక్కున లేచి కూర్చుంది. అమ్మో, చూశాడంటే ఇక నన్ను వదలడు. లైఫ్ లాంగ్ అతని దగ్గరే పెళ్లి కాకుండా ఉండిపోవాల్సి వస్తుంది. అసలు పెళ్ళి ఎందుకు వద్దంటున్నాడు అని ఆలోచించి బుర్రపాడు చేసుకోవడం ఎందుకు అని లేచి ఫ్రెష్ అయి మేడ్ కాఫీ తీసుకురావడంతో ఇద్దరికి కప్లో కాఫీ పోసి పడుకున్న హర్షిత్ దగ్గరికి వచ్చి సార్ అని పిలిచింది. పలకలేదు అతను. అతని బుగ్గపై చేయి పెట్టి నిమురుతోంది. ఆమె స్పర్శకు కళ్ళు తెరిచి చూసి చిన్నగా నవ్వాడు. అలా నవ్వగానే నీ నవ్వేంట్రా బాబు ఇంత బాగుంది అంటూ అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏంటన్నట్లు కళ్ళెగరేశాడు. కాఫీ అని కప్ చూపించింది. నాకు సైట్ కొడుతున్నావా అన్నాడు చిలిపిగా. అంత లేదు అనింది కాఫీ కప్ అతని చేతిలో పెట్టి బాల్కనీ వైపు నడుస్తూ. ఏమో నాకలా అనిపించట్లేదు, నన్ను చూసి తల తిప్పుకోలేకపోతున్నావేమో. నాకు తెలుసులే అంటూ ఆమె పక్కనే నిలబడి సూటిగా చూస్తూ అన్నాడు. బాబోయ్, వీడికి మైండ్ రీడింగ్ కూడా తెలుసా అనుకుంటూ కాఫీ చల్లారిపోతుంది, తాగండి సార్ అనింది. కాఫీ తాగుతూ నైట్ జరిగినవి గుర్తు చేసుకున్నాడు. ఆరుకి ఏదో గుర్తొచ్చిన దానిలా, అవును నేను ఇక్కడికి ఎలా వచ్చాను? తీసుకొస్తే వచ్చావు, కానీ ఎందుకంతలా ఎమోషనల్ అయ్యావు, ఏమైంది అన్నాడు. అమ్మ గుర్తొచ్చింది, అందుకే అంత ఎమోషనల్ అయ్యాను అనగానే ఆమె చెయ్యి పట్టుకొని, అయితే ఇప్పుడు చెప్పు, నేను మీ అమ్మలా చూసుకుంటాను, will you be with me అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. అతని చూపులో ఏదో మాయ ఉంది. సరే అని అన అనాలనిపిస్తోంది. ఇంకొక సెకండ్ అలాగే పట్టుకుంటే అతడికి ఎక్కడ ఓకే చెప్పాల్సి వస్తుందోనని టక్కున చెయ్యి వెనక్కి తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అలా తీసుకోగానే రాడ్ మీద బలంగా పంచ్ పడింది. సౌండ్కి తల తిప్పి వెనక్కి చూసింది ఆరు. బాబు కోపంతో చేతి పిడికిలి బిగుస్తుంది. కోపం వచ్చిందని అర్థమైంది, కానీ నేను ఓకే చెబితే లైఫ్ లాంగ్ అతని ఉంపుడుగత్తెగా ఉండిపోవాల్సి వస్తుంది. అయినా అంత పెద్ద బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుంటే లోకం ఊరుకుంటుందా? నేను నేలని, అతను ఆకాశం. ఆకాశానికి నిచ్చెన వేసినట్లు అవుతుంది అతనితో ఉండడం. అయినా భూమి ఆకాశం ఎప్పుడూ కలవు. నేను అతను కూడా ఎప్పుడూ కలవము. అతను ఇంతింత ఆశలు పెంటు పెంచుకుంటున్నాడు. అలా పెంచుకోకుండా ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి. ఏం చేస్తే నన్ను మర్చిపోతాడు అని బాగా చించుతూ ఉంది ఆరు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్.